లైట్ బీర్లు అమ్మడం లేదని మంచిర్యాల జిల్లా యువకుడు వినూత్నంగా నిరసన చేపట్టాడు. తాగుబోతుల సంక్షేమం సంఘం జిల్లా అధ్యక్షుడు తరుణ్ మంచిర్యాలలోని ఐబీ చౌరస్తా నుండి అబ్కారీ శాఖ కార్యాలయం వరకు పాదయాత్రగా వెళ్లాడు. అబ్కారీ శాఖ సూపరింటెండెంట్ కు వినతిపత్రం అందజేశాడు. ఇరవై రోజులుగా మద్యం దుకాణాల్లో లైట్ బీర్ల అమ్మకాలు నిలిపేశారని ఆవేదన వ్యక్తం చేశారు. తిరిగి వాటి అమ్మకాలు చేపట్టే విధంగా చర్యలు తీసుకోవాలని అధికారులను కోరారు.
ఈరోజు ఎక్సైజ్ ఆఫీస్ వరకు ఇక్కడ నుంచి వెళ్ళి మన ఐబీ చౌరస్తా నుంచి వెళ్ళి నేను పాదయాత్ర చేయడం జరిగింది. సో ఈ తాగుబోతు సంక్షేమ సంఘం అధ్యక్షుడిగా నేను ముందు అడిగేసిన, బట్ ఏంటంటే లైట్ కేఎఫ్ లైట్ బియర్స్ అనేది దొరకడం లేదు. గత పదమూడు రోజుల నుంచి చాలా ఇబ్బందిగా ఇబ్బందిగా పడుతున్నాం. ఎందుకంటే పద్దెనిమిది రోజుల నుంచి పద్దెనిమిది రోజుల్లోనే తెలంగాణ ప్రభుత్వానికి ఆరు వందల ఆరు వందల డెబ్బై కోట్లు ఆదాయం అనేది జరగడం చాలా మంచి ఒక కృషిగా మేము ముందుకు నడిపించాము, ఆదాయం ఆదాయం తెప్పించాము. బట్ ఈరోజు అసలు లైట్ బీర్స్ అనేది బార్లో కానీ వైన్స్లో కానీ ఎక్కడా దొరకడం లేదు. సో నాకు తాగుబోతులు కానీ ఎక్కడ కానీ చిన్నోళ్ళు కానీ పెద్దలు కానీ అసలు కొంచెం ఇది ఎండాకాలం ఎండ ఎండ బాగా కొడుతుందని చెప్పి తాగుదామని చెప్పేసి అని లైట్ బీర్ తాగితే కొంచెం మత్తు థర్టీ మినిట్స్లో వన్ అవర్లో దిగిపోవడం ద్వారా మా పనులు మేము చేసుకుంటామని చెప్పేసి అన్నట్టు కేఎఫ్ స్ట్రాంగ్ మీదకి మేము వెళ్ళ వెళ్ళకపోతున్నాం. ఓన్లీ కేఎఫ్ స్ట్రాంగ్ అనేది దొరకడం లేదు. బట్ ఈరోజు అందుకోసం అని చెప్పేసి ఐబీ చౌరస్తా నుంచి వెళ్ళి ఎక్సైజ్ ఆఫీస్ పోయి లెటర్ ప్యాడ్ అనేది మన ఎక్సైజ్ ఆఫీస్ వారికి ఇచ్చి అందజేస్తాము. ఎందుకు అడిగారంటే ఇలా మీరెందుకు ఇలాంటి ఆన్సర్ ఇస్తారు, ఇలాంటి లెటర్ ప్యాడ్ ఎందుకు ఇస్తున్నారు అంటే, ఇంతకుముందు గుడుంబ విషయంలో మరి బంద్ చేశారు, ఇప్పుడు కేఎఫ్ స్ట్రాంగ్ ఈ మత్తు పదార్థాలు అని మాకు అలవాటు చేశారు కదా, ఇప్పుడు మాకు ఎందుకు లేవు అని చెప్పి ప్రశ్నించే వారికి ఆ లెటర్ ప్యాడ్ చేశారు. మేము ఆ జిల్లా వారికి మేము అందిస్తాము, మేము చర్చ మేము చర్యలు తీసుకుంటాము మీ ద్వారా అని చెప్పేసినట్టుగా మాట్లాడారు. త్వరలోనే త్వరలోనే మేము చేసే చేసే ప్రయత్నంలో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రభుత్వం దగ్గర పోయి తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం వాళ్ళతో మాట్లాడి ఖచ్చితంగా ఈ ఈసారి మేము రేవంత్ రెడ్డి గారితో త్వరలోనే పోయి మాట్లాడడం జరుగుతుంది. చర్చలు చర్యలు చేయడం జరుగుతుంది. తాగుబోతు సంక్షేమ సంఘం నుంచి వెళ్ళి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. రేవంత్ రెడ్డి గారిని కలవడం జరుగుతుంది.